తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
Nepal అల్లర్ల వెనక అమెరికా ఉందా? అసలు కారణాలేంటి? దీని వెనకాల అమెరికాకున్న సంబంధం ఏంటి? లేదా చైనాకుంటే చైనాకున్న సంబంధం ఏంటి? భారత్ ఏం చేస్తుంది? అట్లాగే ఇందులో బంగ్లాదేశ్, శ్రీలంక, పాకిస్తాన్ వీటన్నిటికీ సంబంధించిన అంశాలతో పాటుగా భారత రాజకీయాలకు కూడా ఏమైనా ముడిపడి ఉందా? అంటే ఈ అల్లర్ల కారణమని కాదు, సంబంధాలు ఏ విధంగా ఉన్నాయి నేపాల్కి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజకీయంతో పాటుగా భారతదేశంలో ఉన్న రాజకీయం, మరలా ఆంధ్రప్రదేశ్లో రాజకీయం ఏంటి అని చెప్పేసి మీకు అనుమానం కలగవచ్చు. వాటన్నిటికీ వివరణ ఈ వీడియోలో క్లియర్గా ఇస్తా. సో ఇక విషయంలోకి వచ్చేసరికి నేపాల్లో అల్లర్లు మామూలుగా లేవు, చాలా ఉధృతంగా జరుగుతూ ఉన్నాయి. చివరికి ఆ పా ఆ దేశాన్ని పాలించే ప్రధానమంత్రి కూడా పరారైపోయే పరిస్థితి. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది ఏంటి అంటే ఇక్కడే అసలు కథ. ప్రస్తుతం ప్రపంచాన్ని మొత్తాన్ని కూడా ఎక్కువగా శాసిస్తుంది ఏంటండి? Social media. Social media అనగానే టక్కన మనకు గుర్తొచ్చేసేది ఏంటి? యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టా, ట్విట్టర్, ఇలా ప్రతి ఒక్క ప్లాట్ఫామ్ కూడా సోషల్ మీడియానే. ఈ సోషల్ మీడియాలో వస్తున్న వార్తలన్నీ కూడా ఎంతవరకు వాస్తవాలు, అందులో ఫేక్ ప్రచారాలు కూడా ఉంటాయి. సో ఆ ఫేక్ ప్రచారాల వల్ల కొన్ని పరిస్థితులు ఎలా ఉంటాయి అంటే దానికి నిదర్శనమే ఈ నేపాల్ ప్రస్తుత పరిస్థితి. ఇంతకీ ఏం జరిగింది అని అంటే, ఏదైతే ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఉన్నాయో ఈ ప్లాట్ఫామ్స్కి సంబంధించి ఫేక్ ప్రచారాలన్నింటినీ కూడా ఆపివేయాలి అనేది నేపాల్ ప్రభుత్వం యొక్క ఆలోచన. ఆలోచన మంచిదేనా? మంచిదే. సో దానికి గాను వాళ్ళు చేసిన ప్రతిపాదన అంటే, నేపాల్ ప్రభుత్వం చేసిన ప్రతిపాదన ఏంటి అంటే, ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ హెడ్కి ఒక ఇంటిమేషన్ ఇచ్చారు. మాకు ఒక డేటా సెంటర్ నేపాల్లో పెట్టండి, పెట్టి ఒకళ్ళు మానిటరింగ్ చేసుకునేలాగా ఆ సోషల్ మీడియా తరపున మీ కంపెనీస్ తరపున ఒకళ్ళు ఇక్కడ ఉంటే అందులో ఫేక్ ప్రచారాలు ఏమైనా ఉంటే వాటిని ఇమీడియట్గా ఆపివేసేలాగా చేయగలిగితే, అంటే ఫిల్టర్ చేయగలిగితే వాస్తవాలను ప్రజల్లోకి తీసుకువెళ్తారు. సో అని చెప్పేసి వాళ్ళకి ఒక ప్రతిపాదన నేపాల్ ప్రభుత్వం పంపించింది. దానికి ఈ సోషల్ మీడియా అధినేతలు ఏం చేశారు అంటే పెద్దగా స్పందించల. స్పందించలేదంటే ఎందుకు స్పందించలేదు? నేపాల్ దేశంలో ఉన్నది చాలా తక్కువ మంది జనాభా. సో ఆ తక్కువ మంది జనాభాకి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని వాళ్ళు భావించారేమో. సో వాళ్ళు పట్టించుకోపోయేసరికి నేపాల్ ప్రభుత్వం ఏం చేసిందంటే, మీరు ఎలా చేస్తున్నారంటే మేము బ్లాక్ చేసేస్తాము అన్నారు.
వాళ్ళకేంటి పెద్దగా పట్టించుకోరు కదా నేపాల్ వాళ్ళని, చేసుకుంటే చేసుకోండి అని చెప్పేసి వాళ్ళు లైట్ తీసుకున్నారు. దాని వలన సోషల్ మీడియాలన్నీ కూడా ఎక్కడికక్కడ స్తంభించిపోయినాయి. స్తంభించిపోవడంతో ప్రజలందరూ కూడా రివర్స్ అయిపోయారు. ఎందుకు రివర్స్ అయ్యారు అని అంటే, అరే సోషల్ మీడియా లేకపోతే ఎక్కడెక్కడ జనజీవనం స్తంభించిపోద్దా అంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితులు అంతే. ఎందుకంటే నేపాల్లో ఉన్న పౌరులు ఎక్కువ మంది, మనం చాలామందిని చూసాం, మన దేశంలో కూడా వాళ్ళు రావడం, ఆ సెక్యూరిటీ జాబులు చేసుకోవడం కావచ్చు, ఇతర ఇతర పనులు చేసుకుంటూ ఉంటారు. అట్లాగే వాళ్ళు వేరే వేరే దేశాలకు కూడా వెళ్ళి అక్కడ కూడా చేసుకుంటూ ఉంటారు. సో మరి ఎవరైతే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉంటారో నేపాల్లో ఉన్న వాళ్ళకి కుటుంబ సభ్యులు దూరంగా పెరుగు బ్రతుకు తెరువు కోసం వెళ్ళారో వాళ్ళతో కమ్యూనికేషన్ చేస్తుంది ఒక వాట్సప్, ఒక ఇన్స్టాగ్రాము, ఈ ప్లాట్ఫామ్స్తోనే కదా. సో మరి సడన్గా కమ్యూనికేషన్ కట్ అయిపోతే వాళ్ళ యొక్క బంధువుల్ని వాళ్ళు ఎలా కమ్యూనికేట్ చేస్తారు? That's the problem. ఇది ఒకటే కాదు, అఫ్ కోర్స్ కొంతమంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారు, వాళ్ళందరూ కూడా సడన్గా మా ప్లాట్ఫామ్ ఇట్లా నాశనం అయిపోతే మేము ఎంతవరకు బిల్డ్ చేసుకున్న ఇమేజ్ ఏమైపోతుంది అనే భావన వాళ్ళకే ఉంటుంది. అంటే ఇక్కడ రెండు రకాలైన పర్సెప్షన్స్ ఉన్నాయి. ఒకటి, నేపాల్ ప్రభుత్వం తీసుకున్నది మంచి నిర్ణయం అయినప్పటికీ ప్రజల్లో ఎందుకు వ్యతిరేకత వచ్చింది అని అనుకుంటే ఇక్కడే అసలు కథ. ఓకే, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఇవి, వీటి వలన ఈ ప్రమాదం ఉంది కాబట్టి వద్దన్నారు. అప్పుడు ఏం చేయాలి? దానికి ఆల్టర్నేట్గా వేరే ప్లాట్ఫామ్ ఏదైనా మీరు క్రియేట్ చేసుకొని, ఇదిగో మన దేశం క్రియేట్ చేసిన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఇది, సో ఇది మీరు ఇప్పుడు యూజ్ చేసుకోవచ్చు, ఇంకా వాటిని వాడాల్సిన అవసరం లేదు అని చెప్పేసి కనుక నేపాల్ ప్రభుత్వం చేస్తున్నట్లయితే ఇన్స్టెంట్గా ఇమీడియట్గా వీళ్ళు ముందు ఈ ప్లాట్ఫామ్ క్రియేట్ చేసుకున్న తర్వాత వాళ్ళని బ్యాన్ చేస్తే బాగుండేది. అలా చేయకుండా ఆల్ ఆఫ్ ఏ సడన్గా చేశారు. అయితే నేపాల్ ప్రభుత్వానికి మరొక ఆప్షన్ కూడా ఉంది అక్కడ. ఇప్పుడు నేపాల్ దేశం అనేది చాలా చిన్న దేశం కాబట్టి వాళ్ళు చెబితే పట్టించుకోవాలి. సో అప్పుడు ఏం చేయొచ్చు? ఖచ్చితంగా మన ఇండియాకి వాళ్ళు ఇండియా ప్రభుత్వాన్ని అప్రోచ్ అవ్వాలి. ఎందుకంటే మనకి హ్యూజ్ పాపులేషన్ ఉంది, మనం చెబితే ఖచ్చితంగా వింటారు. అదే నేపాల్ చెప్పిన దానికి మనం చెప్పిన దానికి ఎంత డిఫరెన్స్ ఉంటుంది. సో ఇదే నేపాల్ ప్రభుత్వం మన ఇండియన్ గవర్నమెంట్ని అప్రోచ్ అయ్యి, మీరు కొంచెం ఆ సోషల్ మీడియా వాళ్ళకి ఆ హెడ్లకు చెప్పండి, మా దగ్గర ఒక డేటా సెంటర్ పెట్టమని, ఈ విధంగా చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి మన ద్వారా చెప్పిన అది కొంతవరకు ఆస్కారం ఉండేది ఒకటి. సో ఇప్పుడు ఇంతకీ నేను ఇదంతా ఎందుకు చెప్పుకొస్తున్నాను, నేపాల్కి మనకి ఉన్న బంధం కావచ్చు, ఆ ఎంబసీలు కూడా కొన్ని ఢిల్లీలో ఉన్నాయని చెప్పేసి మీకు ఇప్పుడు ఒక ఆర్టికల్ చూపిస్తాను. ఒక్కొక్కరికి షాక్ మామూలుగా ఉండదు అనమాట. ఎందుకంటే ఆ నేపాల్ యాక్చువల్గా మన ఇండియాలోకి కలవవలసిన ప్రాంతం. వాళ్ళు అంటే మన దేశంలో కూడా కలుస్తాను అని చెప్పేసి ఒకానొక సమయంలో ప్రతిపాదన కూడా చేశారు మనకి స్వాతంత్రం వచ్చిన సమయంలో. సో ఇంతకీ ఆ ప్రతిపాదన ఎవరు చేశారు ఏంటి అనేది మీకు సాక్ష్యాధారంతో చూపించే ప్రయత్నం చేస్తా. ఇదిగోండి ఇక్కడ చూడండి, Nehru rejected offer to make Nepal province of India. Indira may have taken it. అంటే ఇందిరాగాంధీ గారు అయితే తీసుకునే వాళ్ళేమో, కానీ నెహ్రూ తీసుకోవాలా. ఇది ఎవరు చెప్పారు? ఇది చూడండి, Indira may have taken it, Pranab Mukherjee ఆయన ఆటోగ్రఫీలో రాసుకున్నారన్నమాట. సో ఇక్కడ చూడండి, in the book the late president says Nepal's king Tribhuvan Bir Bikram Shah had suggested to Nehru that Nepal be made a province of India. అంటే అప్పటి నేపాల్ రాజు ఈ త్రిభువన్ బిర్ బిక్రమ్ షా ఆయన మన ప్రైమ్ మినిస్టర్ గారి దగ్గరికి వచ్చి మమ్మల్ని కూడా మీ దేశంలో చేర్చుకోండి ఒక రాష్ట్రం లాగా అని చెప్పేసి అంటే, but Nehru rejected the offer on the grounds that Nepal was an independent nation and must remain so. ఆయన రిజెక్ట్ చేసి మీరు అలాగే ఉండాలి ఇండిపెండెంట్ దేశంగా అని చెప్పేసి అన్నారు. ఇది former P M Jawaharlal Nehru rejected Nepal's king Shah's offer that the Himalayan nation be made a province of India, late President Pranab Mukherjee says in his much talked about autography. ఆయన ఆటోగ్రఫీలో రాశారండి. సో దీన్ని బట్టి మనం ఏమైనా అర్థం చేసుకోవాలి అంటే, ఇదే నేపాల్ని కనుక మనం యాక్సెప్ట్ చేసి ఉన్నట్లయితే అప్పట్లో అది మన దేశం కిందకు వచ్చేది. ఇప్పుడు ఆ హిమాలయాస్ కావచ్చు, అట్లాగే ఆ టూరిజం స్పాట్ కావచ్చు, దానివల్ల మన ఇండియాకి ఎంత ఉపయోగంగా ఉండేది. సో ఇంకా బలంగా ఉండేవాళ్ళం కదా. ఇప్పుడు అంటే బలం లేదని కాదు, ఆ నేపాల్ కూడా మన కిందగా వచ్చేది. సో అప్పుడు ఆటోమేటిక్గా ఇట్లాంటి అల్లర్లకి వీటన్నిటికీ తా ఉండేది కాదు. ఇప్పుడు చూడండి ఇన్ని బ్లాస్ట్లు అసలు మామూలుగా కాదు, విపరీతమైన తగలబెట్టేటాలు, ఎక్కడికక్కడ ఆస్తుల ధ్వంసాలు, విధ్వంసాలు. మరి ఇవన్నీ కూడా లాస్ ఎవరికి? అక్కడ ప్రజలకే. మరలా ఆ దేశం తేరుకోవాలంటే ఎంత సమయం పట్టుద్ది? ఇప్పుడు నేపాల్ వాళ్ళకి మనల్ని అడగడానికి వచ్చిన ప్రాబ్లం ఏంటి అంటే, నేపాల్లోనేమో కమ్యూనిస్టు అక్కడ పరిపాలిస్తుంది, ఇక్కడుందేమో రైట్ పార్టీ. సరే, పార్టీల మధ్య విభేదాలు, వాళ్ళ ఎజెండాలు వేరు అయినంత మాత్రాన ప్రజల ఆకాంక్ష కదా ముఖ్యం. మరి అప్పుడు ఇటువంటి నిర్ణయం తీసుకోకుండా ఎలా చేస్తారు? ఒకటి. రెండో ఆప్షన్, పోనీ వాళ్ళకి అటు పక్కన చైనా ఉంది కదా, చైనాలో ఉంది కమ్యూనిస్టులే కదా. చైనా ఆల్రెడీ ఈ సోషల్ మీడియాలో ఉన్న ప్లాట్ఫామ్స్ అన్నీ కూడా, అంటే అమెరికాకి సంబంధించినవన్నీ కూడా బ్యాన్ చేసేసింది. సో వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ ద్వారా క్రియేట్ చేసుకున్న సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ వాళ్ళు ఉపయోగించుకున్నారు. పోనీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఇదిగో మనం మనం లెఫ్ట్ లెఫ్ట్ అట్లీస్ట్ మీరన్నా మాకు ఈ ప్లాట్ఫామ్స్ ఇవ్వండి, మేము ఇప్పుడు బ్యాన్ చేస్తున్నాం ఇక్కడ అని చెప్పేసి ఒక అడుగు ముందు అటేసి అటు అడిగినా వాళ్ళ దగ్గర నుంచైనా హెల్ప్ తీసుకునే అవకాశం ఉండేది. అటు చైనా వాళ్ళని అప్రోచ్ అవ్వలేదు, ఇటు ఇండియాని అప్రోచ్ అవ్వలేదు. ఇండియాకి నేపాల్కి ఎన్ని సంబంధాలు ఉన్నాయంటే కనీసం ఒక పాస్పోర్ట్ వీసా లేకుండా ఈజీగా వెళ్ళిపోయే పరిస్థితి, ఆన్ రోడ్డే వెళ్ళిపోవచ్చు. అంతెందుకండి, వాళ్ళు అబ్రాడ్ వెళ్ళాలంటే కొన్ని ఎంబసీలు మన ఢిల్లీలోనే ఉన్నాయి, వాళ్ళు ఇక్కడికి వచ్చి మన ఎంబసీలో అటెండ్ అవ్వాల్సిన పరిస్థితి. ఇది ఒకటి ఇది ఒకటి. ఇక్కడ అమెరికా ప్రమేయం ఏమిటి అని అంటే ఇక్కడ అసలు కథ ఉంటుంది.
సో ఇక్కడ అమెరికా వాళ్ళకి కావాల్సిందేంటి? చిన్న చిన్న దేశాలను అక్కడ పరిపాలనని అస్తవ్యస్తపరిచి వాళ్ళని స్వాధీనంలోకి తెచ్చుకోవడమే. దానికి ప్రత్యక్ష ఉదాహరణ చెప్పమంటారా? Sri Lanka, next Pakistan, next Bangladesh, ఇప్పుడు నేపాల్. నేపాల్ అనే దానికి దేనికి ప్రసిద్ధి? టూరిజంకి. అటువంటి టూరిజం ఉన్నప్పుడు జనరల్గా ఎవరైనా టూరిస్టులు వస్తే ఎందులో సెర్చ్ చేస్తారు? ఒక ఇన్స్టాగ్రామ్లోనో, ఒక యూట్యూబ్లోనో, ఒక ఫేస్బుక్లోనో చూసుకొని ఓకే మనం ఇక్కడ వెళ్ళొచ్చా, ఇక్కడ ఇవి ఉన్నాయా, ఇవి మనం చూడొచ్చా అనే ఆప్షన్ కూడా లేకుండా పోలా. అప్పుడు ఫైనాన్షియల్గా కూడా ఇబ్బంది రావట్లేదా వాళ్ళకి? దేశం మీద, ఎకానమీ మీద దెబ్బ పడట్లేదా? ఇది ఒక తంతు. నెక్స్ట్ ఇక్కడ కనుక మీరు గమనించినట్లయితే ఇండియాకి నేపాల్కి, ఇక్కడ ప్రభుత్వానికి అక్కడ ప్రభుత్వానికి ఉన్న డిఫరెన్స్ ఏంటి అని అంటే, నేపాల్లో గత రెండు వేల పద్నాలుగు నుంచి ఒక పది పది సంవత్సరాలు తీసుకుంటే లాస్ట్ టెన్ ఇయర్స్లో ఎనిమిది మంది ప్రైమ్ మినిస్టర్స్ మారారు. ఎనిమిది మంది అంటే ప్రభుత్వం అక్కడ ఎంత అస్థిరంగా ఉంటుందో చూడండి. మరి ఇండియా పరిస్థితి ఎట్లా ఉంది? ఇండియాలో రెండు వేల పద్నాలుగు నుంచి కనుక చూసుకున్నట్లయితే కంటిన్యూస్గా స్టేబుల్ గవర్నమెంటే ఉంటుంది. రెండు వేల పద్నాలుగులో బ్రహ్మాండమైన సీట్స్తో BJP కేంద్రంలో అధికారంలోకి వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో అంతకంటే బలంగా వచ్చింది. అట్ the same time రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి చూడండి, ప్రభుత్వం ఏర్పడింది కానీ అంత బలంగా ఏర్పడాల. రెండు వేల పద్నాలుగులో ఉన్నంత బలం, రెండు వేల పంతొమ్మిదిలో ఉన్నంత బలం అయితే రెండు వేల ఇరవై నాలుగులో లేదు. చివరికి పరిస్థితి ఏంటి అంటే మన తెలుగు రాష్ట్రాల్లో ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ మీద, ఆంధ్రప్రదేశ్లో గెలిచినటువంటి ఎంపీ స్థానాల వలన దేశంలో అంటే మన దేశంలో స్థిరమైన ప్రభుత్వం ఏర్పడడానికి కారణం కారణం అంటే ప్రజలు ఎంత అప్రమత్తంగా ఉన్నారో చూడండి. ఇదిగో మీరు కొంచెం ఎక్స్ట్రాలు చేస్తున్నారు, మీకు అంత ఇవ్వకూడదు నెంబర్ అనే నెంబరు తగ్గించి ఈ విధంగా ఊగిసలాడే ప్రభుత్వాన్ని ఇచ్చారు. ఆ ప్రభుత్వం ఏర్పడటానికి అంటే ఎన్డీఏ కూటమి అంత బలంగా ఏర్పడటానికి కారణం ఎవరు ఒకసారి ఆలోచించండి. ఇవాళ ఉన్న పరిస్థితుల్లో అఫ్కోర్స్ నితీష్ కుమార్ గారి సీట్లు ఉన్నాయి, అది దాంతోపాటుగా ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఎన్డీఏ కూటమిలోకి తెలుగుదేశం పార్టీ రావడానికి కారణం ఎవరు? అదేనండి పవన్ కళ్యాణ్. మీరు గుర్తుంచుకోండి, ఆయన ఈయన పవన్ అయి ఏ అందే హై అని చెప్పేసి మోదీ గారు అన్నారు చూసారా, ఒక తుఫాన్ లాంటోడు. ఆ తుఫాన్ లాంటోడు అనేది మోదీ గారు అప్పుడు అన్నారు అని అంటే అది ఆషామాషి మాట కాదు, ఇప్పుడు ప్రాక్టికల్గా ప్రూవ్ అవుతుంది. ఎందుకు చెప్తున్నానంటే స్థిరమైన ప్రభుత్వం లేకపోతే ఇదిగో అక్కడ అల్లర్లు ఏ విధంగా జరుగుతుంది గమనించండి. ఎనిమిది మంది ప్రధానులు మారారు పదేళ్లలో. అంటే ఎనిమిది మంది మారారు అంటే దానికి గల కారణం ఎవరు గమనించండి.
నాయకుల? ప్రజలే. ప్రజలు వాళ్ళని సంవత్సరానికి ఒకళ్ళు సంవత్సరానికి ఒకళ్ళు మార్చేసేలాగా ఉంది అంటే ఎందువల్ల ప్రజలు అలా ఎందుకు తయారయ్యారు? అగైన్ సోషల్ మీడియా ఫేక్ ప్రచారాల వల్ల. ఈ సోషల్ మీడియా ఫేక్ ప్రచారాల వల్ల ప్రజలు ఎలా మారుతున్నారు? ఈ ప్రజలు ఎలా మారి మార్చి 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 ఉండడం వల్ల అక్కడ నాయకులు మారిపోతున్నారు. సో దీనివల్ల చివరికి పరిస్థితి ఏంటి? మళ్ళీ సైక్లిక్ ప్రాసెస్, అగైన్ మళ్ళీ సోషల్ మీడియా. సో ఈ సోషల్ మీడియా వలనే ఈ విధమైన పరిస్థితులు తలెత్తాయి. కాబట్టి దానిపైన ఒక కన్నేసి జాగ్రత్తగా ఫేక్ ప్రచారాలు ఏంటి అనేది తిప్పుకోగలరు. మన ఇండియాలో ఆ సిస్టమ్ ఉంది. మోస్ట్ ప్రాబబ్లీ ఆ ఫేక్ ప్రచారాలన్నీ కూడా వీలైనంత వరకు ఇమ్మీడియట్గా దాన్ని రెస్ట్రిక్ట్ చేయగలుగుతున్నారు. ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్లో మొన్న రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇదే నిర్ణయం తీసుకుంది, ఫేక్ ప్రచారాలు చెయ్యకూడదు. గుర్తించండి, మన తెలుగు రాష్ట్రాలకి కనెక్టివిటీ ఏంటి అనేది. మీకు డీప్ స్టేట్ అంటే అమెరికాకి దీనికి సంబంధం ఏంటి అని అంటే అదే లింక్ ఇక్కడ. ఏది అమెరికాలో టూ టైప్స్ ఉంటారు. అంటే ఇప్పుడు రూలింగ్లో ఉన్న ట్రంప్తో పాటుగా డీప్ స్టేట్ అని ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కడికక్కడ ఇట్లాంటి అరాచక శక్తుల్ని పెంచి పోషించేలాగా ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. గతంలో షేక్ హసీనా బంగ్లాదేశ్ ఆవిడ పరిస్థితి ఏంటి, ఇవాళ నేపాల్ ప్రైమ్ మినిస్టర్ కూడా పారిపోయే పరిస్థితికి వచ్చింది. సో ఈ రకమైన పరిస్థితులకు కారణం ఎవరు అని అంటే మీకు సింపుల్ లాజిక్ చెప్తా. ఉక్రెయిన్ రష్యా యుద్ధం ఉంది కదా, జెలెన్స్కీ ఉన్నాడు కదా, మరి ఇప్పటి వరకు జరగని యుద్ధం ఉక్రెయిన్కి ఎందుకు జరుగుతుంది? అప్పుడు అమెరికా ఈ రకంగా జెలెన్స్కీని ఉసిగొల్పి చివరికి రష్యా మీద తిరగబడేలాగా చేసేసరికి చివరికి వాళ్ళ పరిస్థితి ఊపిరి తప్పిరైపోతుంది. అమెరికా సైలెంట్గా ఇప్పుడు నేను ఆపుదామన్నా వినట్లేదు, నేను ఆపేద్దామన్నా కుదరట్లేదు అని అని చెప్పేసి వంకలో సాకులు ఎత్తుక్కుంటుంది. అసలు యుద్ధానికి ప్రేరేపించింది అమెరికా అప్పుడు. సో సిమిలర్గా ఇక్కడ చిన్న చిన్న దేశాలను అస్థిరపరిచి వాళ్ళు ఫైనాన్షియల్గా దెబ్బలు తిని వాళ్ళ దగ్గర అప్పులు చేసేసుకొని తర్వాత ఆ దేశాన్ని వాళ్ళ ఆధీనంలోకి తెచ్చుకోవాలి. ఇది వాళ్ళ యొక్క కుట్రలు. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఇవాళ నేపాల్లో జరుగుతున్న అల్లర్లకి చివరికి ఒక ఫైనాన్షియల్ మినిస్టర్ని పట్టుకుని చితక్కొట్టేశారు ప్రజలు అని అంటే చూడండి ప్రజలు అంత ఆగ్రహవేశాలతో. అంటే ఉన్నట్టుండి ఆల్ ఆఫ్ సడన్గా మీరు ఆల్టర్నేట్ ఆప్షన్ చూపించకుండా దమ్గా ఆపేసి క్లోజ్ అని అని చెప్పేసి అంటే మరి ఏం చేస్తారు వాళ్ళు? సో చివరికి ప్రధానమంత్రి అబ్స్కాండ్ అయిపోయే పరిస్థితి ఇది. మొత్తానికి ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.